హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఓ, చనిపోతానని బెదిరించేంత తెగించావన్నమాట. నువ్వు విడాకులు ఇవ్వకపోతే నేనే చనిపోతాను. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నా చావుని నీ కళ్ళారా చూస్తావు అని ఆదిత్య అలేఖ్యను భయపెడతాడు. అలేఖ్య ఇంకా బెదిరిపోతుంది. అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి సార్, విడిపోదాం, కానీ విడాకులు మాత్రం వద్దు. విడిపోవడానికి విడాకులు ఒకటే మార్గం కాదు కదా, ఒకసారి మన పెద్దవాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకుందాం అని కన్నీళ్లు తుడుచుకుంటూ, సరే మీరన్నట్లే విడిపోదాం, నేను ఇక మీ ఇంటికి రాను, వెంకటాపురంలోనే ఉండిపోతాను, కానీ మీ భార్యగానే ఉంటాను అని జాలిగా ప్రాధేయపడుతుంది. అప్పటికి ఆదిత్య మనసు కరగదు. నీ దరిద్రాన్ని శాశ్వతంగా వదిలించుకుందామని నేను చూస్తుంటే నువ్వేమో నా భార్యగానే ఉంటానంటావేంటి? నా భార్యగా నువ్వు ఉండడం సహించలేకే కదా విడాకులు తీసుకుంటున్నాను. తొందరగా సంతకం పెట్టు. అసలు నీతో ఇంతసేపు మాట్లాడుతుంటేనే చికాకు పుడుతుంది. నటన ఆపి తొందరగా పని కానీ అంటాడు మళ్ళీ. ఇక అలేఖ్యకు ఆదిత్య మాట వినేలా లేడని అర్థమైంది. ఒక్కసారి అత్తయ్యకు మావయ్యకు చెప్పి పెడతానండి అని ఫోన్ తీసుకోబోతుంది. ఆగు, అవన్నీ నేను చూసుకుంటాను, కానీ నువ్విప్పుడు సైన్ పెట్టు. మీ అత్తయ్య మావయ్యలకు పుత్రశోకం మిగిల్చిన దానివవుతావు. నువ్వు విడాకులకు ఒప్పుకున్నట్లు సంతకం పెడితేనే ఆదిత్య ఇంటికి వెళ్తాడు, లేకపోతే ఆదిత్య శవం మాత్రమే వెళుతుంది అని అలేఖ్యను ఇంకా భయంకరమైన ఇరకాటంలో పడేస్తాడు ఆదిత్య. అలేఖ్య చేసేదేం లేక వెక్కి వెక్కి ఏడుస్తూ సంతకం చేసిన పేపర్లు ముందుకు అందిస్తుంది. ఆ పేపర్లు అందుకున్న వెంటనే కార్ సడన్గా రోడ్డు పక్కగా ఆపేస్తాడు ఆదిత్య. అలేఖ్య భయం భయంగా చూస్తుంది. నీ బ్యాగ్ తీసుకుని కిందకి దిగు అని కోపంగా అంటాడు. అలేఖ్యకు అర్థం కాక మౌనంగా ఆదిత్య వైపు చూస్తుంది. నేను చెప్పేది అర్థమవుతుందా? తొందరగా దిగితే నేను ఇంటికి వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటాడు మళ్ళీ. మరి నన్ను మా ఊరు తీసుకెళ్తా అన్నారు అని అడుగుతుంది భయపడుతూ. నేను తీసుకెళ్తానని ఎలా అనుకున్నావు అని వెటకారంగా నవ్వుతూ, ఎంత శత్రువైనా ఒక ఆడపిల్లను ఇంత చీకట్లో ఇలా నడి రోడ్డు మీద ఒంటరిగా వదిలేయడం మీకు మంచిది కాదు.
ఇదసలు పద్ధతేనా అని ఏడుస్తూ అడుగుతుంది. అది ఆడపిల్లల విషయంలో. డబ్బు కోసం ప్రేమించిన అబ్బాయిని మోసం చేసి వేరే పెళ్ళిళ్ళు చేసుకునే నీలాంటి విషయంలో కాదులే అంటూ ఆదిత్య కార్ వేగంగా దిగి వెనక ఉన్న అలేఖ్య లగేజ్ అంతా కింద పడేసి మళ్ళీ కారులో ఎక్కి కూర్చుంటాడు. తొందరగా దిగుతావా లేకపోతే నన్ను ఈ కార్ ఇక్కడే వదిలేసి వేరే వెహికల్ మీద వెళ్ళిపోమంటావా అంటాడు కఠినంగా. వద్దులేండి, నేనే దిగిపోతాను అని ధారలా కారుతున్న కన్నీటితో కార్ దిగి భయంగా రోడ్డు పక్కన నుంచుంటుంది. అలేఖ్య దిగిన వెంటనే ఆదిత్య కనీసం వెనక్కి తిరిగి చూడకుండా కార్ రివర్స్ చేసి వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఆదిత్య వెళ్ళిపోయిన వెంటనే అలేఖ్య దిక్కులేని దానిలా రోడ్డు పక్కనే నుంచుని ఏడుస్తూ ఉంది. ఆ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో కూడా అలేఖ్యకు అర్థం కావట్లేదు. అటువైపుగా ఏ వెహికల్స్ కూడా రావడం లేదు. వాటికి తోడు ఆదిత్య మాటలు అలేఖ్యను ఇంకా దహించి వేస్తున్నాయి. ఇక ఆదిత్య విడాకులు తప్పనిసరిని ఖచ్చితంగా చెప్పేయడం అలేఖ్యను ఇంకా భయంలోకి నెట్టేసింది. ఈ బాధలన్నీ కలగలుపుకుని బోరున విలపిస్తూ ఉంది. ఇప్పుడు నేనే ప్రాణంగా ప్రేమించే నా తల్లిదండ్రులకు నా ముఖం ఎలా చూపించాలి? ఈ విషయం తెలిస్తే వాళ్ళు తట్టుకోగలరా? ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో అత్తింట్లో అడుగుపెట్టే అర్హతను కూడా కోల్పోయాను. అలాగని పుట్టింటికి వెళ్ళే ధైర్యం కూడా లేదు. ధైర్యం చేసుకుని వెళదామనుకున్నా ఈ రాత్రి సమయంలో నాకు సహాయం చేయడానికి ఎవరొస్తారు అనుకుంటూ మనసులోనే దేవుణ్ణి తలుచుకుంటూ ఏం చెయ్యాలో తెలియని అయోమయంలో ఉంది. ఇంతలో అలేఖ్య ముందు ఒక కారు వచ్చి ఆగింది. అలేఖ్యకు అది వాళ్ళ కారే అని అర్థమైంది. ఇంతలో కారులోంచి సంతోష్ వేగంగా కిందకు దిగుతాడు. సంతోష్ని అలా చూసేసరికి ఇంకా ఏడుపు వచ్చేసింది. సంతోష్లో కూడా అలేఖ్యను చూసి చాలా బాధ కలుగుతుంది. తన వల్లే కదా అలేఖ్యకు ఇన్ని కష్టాలు అనుకున్నాడు. కార్ వేగంగా దిగిన వెంటనే, అయ్యో అలేఖ్య, ఎందుకింత చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? కళ్ళు తుడుచుకుని కారెక్కు. ఆదిత్య నిన్ను వదిలేసి వెళ్ళి ఒక్క నిమిషం కూడా అవ్వకుండానే నేను వచ్చేశాను కదా అంటూ లగేజ్ అంతా లోపల వేస్తున్నాడు. అలేఖ్యకు కాస్త ధైర్యం వచ్చింది. వెంటనే తను మళ్ళీ కార్ వెనక సీట్లో ఎక్కి కూర్చుంటుండగా, నేనేమైనా నీకు డ్రైవర్ని అనుకుంటున్నావా? ముందుకొచ్చి కూర్చో అంటాడు. అలేఖ్య ఏడుస్తూనే ముందు కూర్చుంటుంది. ఇంతలో, అలేఖ్య బాగా భయపడ్డావా అని ప్రేమగా అలేఖ్య వైపు చూస్తూ నెమ్మదిగా అంటాడు. అవును సంతోష్ గారు, ఆదిత్య వదిలేసి వెళ్ళిన ఒక్క క్షణంలో నాకేం చేయాలో అర్థం కాలేదు, బాగా భయం వేసింది అంటుంది.
సరే సరే, ఇప్పుడిక భయం లేదనుకుంటాను అని మళ్ళీ ఆప్యాయతగా అడుగుతాడు. అస్సలు లేదు, చాలా thanks అండి. ఇప్పుడు మీరు రాకపోయి ఉంటే నేనేమైపోయేదాన్నో నాకే అర్థం కావట్లేదు అని సంతోష్ వైపు కృతజ్ఞతగా చూస్తుంది. పోన్లే, ఇప్పుడు భయం పోయింది కదా, ప్లీజ్ ఇక ఏడవకండి, నువ్వు ఏడిస్తే నేను అస్సలు తట్టుకోలేను అంటాడు సంతోష్. ఒక్కసారిగా సంతోష్ వైపు అనుమానంగా చూస్తుంది అలేఖ్య. అమ్మ బాబోయ్, నీతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అలేఖ్య. నువ్వు అంటే ఏ ఆడపిల్ల ఏడ్చినా నేను తట్టుకోలేనని అర్థం. ఇప్పుడు కూలవుతారా అలేఖ్య మేడం అని చిలిపిగా అంటాడు. అలేఖ్య ముఖంలో కాస్త చిరునవ్వుతో సరే అన్నట్లు తల ఊపుతుంది. వెంటనే, ఇంతకీ మీరెలా వచ్చారు? ఆదిత్య నన్ను ఇక్కడ వదిలేస్తాడని మీకు ముందుగానే తెలుసా సంతోష్ గారు అని అడుగుతుంది అలేఖ్య. ఇది ఇంకా బాగుంది, వాడు నిన్నెలా రోడ్డు మీద వదిలేస్తాడని నాకెలా తెలుస్తుంది? మీరు బయలుదేరిన వెంటనే అంకుల్కి ఆదిత్య తీరుపైన అనుమానం వచ్చింది. వెంటనే నాతో, సంతోష్, ఆదిత్యలో ఏదో కొత్తదనం కనిపిస్తుంది, ఆ కొత్తదనం మంచో చెడో అస్సలు అర్థం కావట్లేదు, ఎందుకైనా మంచిది వాళ్ళని హైదరాబాద్ దాటే వరకు ఫాలో అవ్వమని చెప్పారు. అంకుల్ ఆజ్ఞ వేశాక కాదని అనలేక బయలుదేరి వచ్చాను. కానీ ఇప్పుడు మాత్రం అంకుల్ అనుమానమే కరెక్ట్ అనిపిస్తుంది అంటూ కార్ని చాలా ఫాస్ట్గా నడుపుతున్నాడు. అంతే, ఆ క్షణం అలేఖ్య సంతోష్ చేసిన సహాయానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతలో సంతోష్, అలేఖ్య, ఇంతకీ ఆదిత్య నిన్ను ఇలా రోడ్డు మీద ఎందుకు వదిలేశాడు? ఇష్టం లేకపోతే తీసుకురాకుండా ఉండొచ్చుగా అని అనుమానంగా అడుగుతాడు. ఇక అదే సమయం అనుకున్న అలేఖ్య ఆదిత్యకు తనకు కార్లో జరిగిన విషయమంతా వివరంగా చెప్పుకొస్తుంది. సంతోష్ ఆశ్చర్యపోయినట్లు నటిస్తూ ముఖం పెట్టాడు. ఇంతలో సంతోష్ ఫోన్ రింగ్ అవుతుంది. సంతోష్ ఫోన్ ఎత్తుతూ, ఆదిత్య ఫోన్ చేశాడు, నువ్వు సైలెంట్గా ఉండు అని కళ్ళతో సైగ చేస్తాడు. అలేఖ్య మౌనంగా ఉండిపోతుంది. సంతోష్ ఫోన్ ఎత్తి, ఆ చెప్పరా అంటాడు. ఏం చెప్పను, అన్నీ నువ్వు చెప్పినట్లే చేశాను. అలేఖ్యతో విడాకుల పేపర్లపై సంతకం పెట్టించేశాను. అదేవిధంగా ఆ రాక్షసిని నడి రోడ్డుపై వదిలేసి ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాను అని చాలా ధీమాగా చెబుతాడు. సంతోష్ మాత్రం అలేఖ్య పక్కనే ఉంది కాబట్టి ఏం మాట్లాడలేక, అలాగే, ఇంటికి వచ్చాక మాట్లాడుకోవచ్చులే, ఫోన్ పెట్టేస్తున్నాను అని ఫోన్ కట్ చేసేస్తాడు. ఆదిత్య ఫోన్ ఎందుకు చేశారో అని అలేఖ్య సంతోష్ వైపు అనుమానంగా చూస్తుంది. అలేఖ్యకు ఎక్కడ అనుమానం వస్తుందో అని వెంటనే సంతోష్, ఏం కాదు అలేఖ్య, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, తొందరగా ఇంటికి రా అంటున్నాడు ఆదిత్య. బహుశా మీ విడాకుల విషయమే అయ్యుంటుంది అని చక్కగా మాట దాటించేస్తాడు. అదే అయ్యుంటుందిలేండి అని బాధగా తల ఊపుతూ చెబుతుంది అలేఖ్య. నువ్వు మరీ అంత నిరుత్సాహపడిపోకు అలేఖ్య, ఆదిత్య నీకు విడాకులు ఇచ్చేస్తానంటే మేమందరం చూస్తూ ఉంటామా అని మళ్ళీ అలేఖ్యను ఓదారిస్తున్నట్లు నటిస్తా. అలా సంతోష్ అలేఖ్యను తన మంచి మాటలతో మభ్యపెడుతూ కార్ని వేగంగా నడుపుతున్నాడు. కాసేపటి తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటి దగ్గర ఆదిత్య ఇంటికి వచ్చేశాడు. చాలా సంతోషంగా లోపల అడుగు పెడతాడు. తన చేతిలో ఉన్న విడాకుల పేపర్లు పట్టుకుని తన రూమ్కి గబగబా వెళ్ళిపోతున్నాడు. ఇంతలో ఆ అలికిడికి బయటకు వచ్చిన హరిశ్చంద్ర ప్రసాద్ ఆదిత్యను చూసి కాస్త అనుమానంగా, ఆదిత్య నువ్వు, అలేఖ్య ఎక్కడా అని కంగారు పడుతూ అడుగుతారు. ఆ మాట విని బయటకు పరుగున వస్తుంది శకుంతల. ఏమో నాన్న, బహుశా ఏ బస్సు మీద వాళ్ళ ఊరికి వెళ్తూ ఉండొచ్చు అని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ తన రూంలోకి వెళ్ళిపోబోతాడు. వెంటనే శకుంతల కోపంగా, ఆగు ఆదిత్య, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? నిన్ను నమ్మి ఆ అమాయకురాల్ని నీతో పంపిస్తే నువ్వు బస్ ఎక్కించానంటావేంటి అంటుంది. అయినా అలేఖ్య ఈ ఇంటి కోడలన్న విషయం మర్చిపోయావా ఆదిత్య అని ఆదిత్య దగ్గరికి కోపంగా నడుస్తూ వెళుతూ అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. నాన్న, అలేఖ్య ఈ ఇంటి కోడలవ్వాలంటే అది నేను భార్యగా అంగీకరించిన రోజే అని ఎదురు చెబుతాడు. ఇప్పటికే ఆదిత్య తీరుకు విసిగిపోయిన శకుంతల ఆదిత్య కాలర్ పట్టుకుని కోపంగా ఆదిత్య వైపు చూస్తూ, ఏ నాన్నగారికే ఎదురు చెప్పేంత వాడివయ్యావా? తప్పులు చేసే నీకే అంత ధైర్యం ఉంటే మంచితనాన్ని నమ్ముకున్న మాకెంత ధైర్యం ఉండాలి అంటూనే హరిశ్చంద్ర ప్రసాద్ వైపు తిరిగి, ఏవండి తొందరగా సంతోష్కి ఫోన్ చేయండి, అలేఖ్య తన దగ్గర ఉందో లేదో కనుక్కోండి. ఒకవేళ అలేఖ్య సంతోష్ కంట పడకపోతే అప్పుడు వీడి పని చెబుతాను అని ఆదిత్య కాలర్ పట్టుకుని నుంచుంటుంది. క్షణం ఆగకుండా హరిశ్చంద్ర ప్రసాద్ సంతోష్కి ఫోన్ చేస్తారు.
ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ గొంతులో కంగారుని గమనించిన సంతోష్ పరిస్థితిని అర్థం చేసుకుని, అంకుల్, అలేఖ్య నాతో పాటు కారులో ఉంది. నేను తనని జాగ్రత్తగా వెంకటాపురంలో దింపి వస్తాను. మీరేం కంగారు పడకండి, ఆంటీతో చెప్పండి అని ముందే చెప్పేస్తాడు. బ్రతికించావు సంతోష్. సరే అలేఖ్య జాగ్రత్త అని కోపంగా ఫోన్ కట్ చేసేస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. సంతోష్ ఏమన్నాడండి? అలేఖ్య తన దగ్గరే ఉందా అని ఆదుర్దాగా అడుగుతుంది శకుంతల. అలేఖ్యను సంతోష్ వెంకటాపురం తీసుకువెళ్తున్నాడంట అని నిట్టూర్చుకుంటూ, నాకు ముందే వీడి మీద అనుమానం వచ్చింది శకుంతల. సంతోష్ని పంపడం మంచిదైంది. భార్య విలువ తెలుసుకోలేని సన్నాసి వీడు. నువ్వెప్పుడు మారతావురా? ఇక ఈ జన్మకి నీలో మార్పు రాదా? మమ్మల్ని ఈ జన్మకి ప్రశాంతంగా బ్రతకనివ్వవా అని ఆదిత్య వైపు కోపంగా చూస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ఆదిత్య మాత్రం ఆయన మాటల్ని ఏమీ పట్టించుకోకుండా మౌనంగా నిలబడి ఉన్నాడు. శకుంతల ఆదిత్య చెంపపై కొడుతూ, నీకు తీసుకువెళ్ళడం ఇష్టం లేకపోతే మానేయొచ్చు కదా, ఇలా అవమానించడం ఎందుకు ఆదిత్య? ఇలా ఆ పిల్లను బాధ పెడుతున్నందుకు నీకు ఏమాత్రం బాధగా అనిపించట్లేదా అని దిగులుగా అడుగుతుంది. ఆదిత్య అమ్మ చేతుల నుండి విడిపించుకుంటూ, అమ్మా, నేనిక నీ కోడల్ని బాధ పెట్టనులే. ఈ రోజుతో నాకు తన మీద ఉన్న కోపమంతా పోయింది. ఇక తనెవరో నేనెవరో అనేసరికి శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్లు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అంటుంది శకుంతల. ఇవిగో మేమిద్దరూ ఒకే అభిప్రాయంతో ఆలోచించుకుని విడిపోవాలనుకుని నిర్ణయించుకుని సంతకం చేసిన విడాకుల పత్రాలు అని చాలా కూల్గా నవ్వుతూ చెబుతాడు. శకుంతల ఆశ్చర్యంతో ఆదిత్యకు కాస్త దూరం జరిగి హరిశ్చంద్ర ప్రసాద్ వైపు చూస్తుంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా నిశ్చేష్టులై ఉండిపోతారు. ఆదిత్య వాళ్ళని పట్టించుకోకుండానే లోపలికి వెళ్ళిపోతాడు. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ అలేఖ్యకు ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కుంటారు. కారులో జరిగిన విషయాలన్నీ ఏడుస్తూ చెబుతుంది అలేఖ్య. అలేఖ్యను అస్సలు భయపడద్దని, ఏమీ జరగదని, అన్నీ తను చూసుకుంటానని ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. అలా శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్లు హద్దులు దాటిపోయిన ఆదిత్య మూర్ఖత్వానికి ఆశ్చర్యపోతారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.